హలో అండి, welcome to Saritha vlogs. ఈ వ్లాగ్లో నేను డీమార్ట్కి వెళ్ళున్నాను కదా, ఇంకా అవి సరుకులన్నీ తెచ్చున్నాను కదా, వీటిని డబ్బాల్లోకంతా సర్దుకుంటున్నాను. ఇంకా పొద్దున టిఫిన్ అయిపోయాక ఇక్కడ డబ్బాలంతా కింద పెట్టుకొని గోతాంలోకి వేసుకొని వచ్చున్నాను డీమార్ట్లో నుంచి ప్యాకెట్లంతా. ఇంకా వీటినంతా ఓపెన్ చేసి ఒక్కొక్కటి సర్దుకుంటున్నాను. పొద్దునైతే అవసరమైనటివైతే తీసి బయట వేసేస్తున్నాను, దాంట్లో ఉండేటివి. ఇంకా పొద్దున్న సర్దుకోలేదు, ఇంకా టిఫిన్ హడావిడిలో ఉండి ఇంకా వాళ్ళకి ఆకలి అనేసి అని టిఫిన్ అయితే చేసి పెట్టేశాక నేను ఇంకా ఫ్రెష్ అయిపోయి తినేసి ఇంకా స్టార్ట్ చేశాను. ఇంకా షెల్ఫుల్లోకంతా సర్దుతున్నాను. నేనేమంత పర్ఫెక్ట్గా పెట్టుకుంటానని చెప్పలేను, కానీ ఉండేటివి షెల్ఫుల్లో సర్దుకుంటున్నాను. నాకైతే పైన షెల్ఫుల్లో ప్లేస్ ఉంది కానీ నాకు అందదని ఈ కింద షెల్ఫుల్లోనే నాకు అందే చోటే వీటినంతా సర్దుకుంటున్నాను. కొన్ని డబ్బాల్లోకి పోసి పెట్టుకుంటున్నాను, మిగిలినటివిదా షెల్ఫుల్లోకి పెడుతున్నాను. ఇంకా లస్తాను కూడా రమ్మని చెప్పాను, రామ్మ అట్ట హెల్ప్ చేద్దువు, ఇంకా వంట చేయాలి కదా, టైం అయిపోతుంది, తాతయ్య వస్తానన్నాడు కదా అని అంటే ఇంకా సరే లస్తా కూడా వచ్చి హెల్ప్ చేస్తూ ఉంది. సరేలే మమ్మీ ఉండు అనేసి అని. ఇంకా వంటింట్లో చేస్తుంటే మటుకు చెమటలు అయితే కారిపోతుండే పాపం లస్తాకి. నాకంటే కొంచెం అలవాటు, లస్తాకి అలవాటు లేదు కదా, మమ్మీ చెమటలు మమ్మీ నా వల్ల కాలేదు అని అంటుంది. ఇది వానలు స్టార్ట్ కాకముందు వ్లాగ్ అండి. నేను చాలా రోజులు అయిపోయింది, నేనే ఎడిట్ చేసి పెట్టేకి టైం లేక నేను పెట్టలేదు. ఇంకా పప్పులంతా డబ్బాల్లోకి పోసుకొని ఇంకా అన్నీ సర్దుకుంటున్నాను. నేను పోసి పెట్టేసి మళ్ళీ పిలుస్తానులే, నువ్వు కావాలంటే వచ్చి షెల్ఫుల్లోకి పెట్టేద్దులే అని చెప్పాను. ఇంకా తనైతే ఫ్యాన్ కిందకి వెళ్ళిపోయింది, నా వల్ల కాలేదనేసి అని. ఇంకా నేనైతే అన్ని డబ్బాల్లోకి పోసి పెడుతున్నానండి. ఈరోజు మా వారిది కూడా బర్త్డే అని చెప్పాను కదా, అమ్మది కూడా బర్త్డే అండి. లసిత అయితే వాళ్ళ అమ్మమ్మకి వాళ్ళ నాన్నకి ఒక గ్రీటింగ్ కార్డ్ లాగా పేపర్లోనే డ్రాయింగ్ చేసి రెడీ చేస్తూ ఉంది. ఇంకా మధ్య మధ్యలో నేను పిలుస్తుంటే నాకు కూడా హెల్ప్ చేస్తుందండి. ఇంకా మా వారైతే బయట వెళ్ళుండారు, అదే మా తాత వస్తాడని చెప్పాను కదా, ఇంకా తాతకి కూలర్ కావాలన్నారు, ఇంకా కూలర్ తీసి ఇవ్వాలని ఇంకా వెళ్ళుండారు. వాళ్ళు వచ్చే కొందికి ఇవన్నీ సర్దేసి వంట చేసేవాలి. మా వారైతే బర్త్డే అయితే సెలబ్రేట్ చేసుకోరండి. మా అమ్మ కూడా వద్దనేస్తుంది, ఏమన్నా చెయ్యాలన్నా కూడా వాళ్ళకి ఇష్టం లేదు అనేసి అని అంటారు.
మేము సెలబ్రేషన్ చేసుకోవాలన్నా వాళ్ళు ఒప్పుకోరు, మాకు అవంతా ఇష్టం ఉండదు, మాకు చేయొద్దు అనేస్తారు. ఇంకా స్వీట్ చేస్తామంటే ఇంకా కొంచెం దగ్గుగా ఉంది మా వారికి, అందుకని వద్దనేశారు. ఇంకా సరే నేను వడకి పోసాను, పచ్చని పప్పు వడ చేద్దామని. ఇంకా పప్పు అయితే నానబెట్టేశాను టిఫిన్ చేసేటప్పుడే. ఇంకా డబ్బాల్లోకి అంతా పోసి పెడుతున్నానండి. ఇవన్నీ సర్దుకునేస్తే కానీ పనే అవ్వదు. ఇంకా డబ్బాల్లోకి పోసుకుంటూ ఇంకా మసాలా డబ్బాల్లోకి కూడా పోసి పెట్టుకుంటున్నాను. ప్రతిసారి పెద్ద డబ్బాలు ఎత్తితే చిందిపోతుందని నేనైతే ఇలా మసాలా డబ్బాల్లోకి అయితే పోసి పెట్టుకుంటున్నాను. ఇంకా డబ్బాలంతా పోసి పెట్టేసి ఇంకా అన్నీ ఎత్తి పెట్టేసాము లసిత నేను కూడా. ఇంకా సర్ఫ్ కూడా ఇంకా డబ్బాకి పోసి పెట్టేస్తున్నాను. నేనైతే లిక్విడే వాడతాను, కానీ ఎప్పుడైనా బెడ్షీట్లు అలాంటివి వేసినప్పుడు రెండు వేస్తానండి, లిక్విడ్ పౌడర్ రెండు వేస్తాను. ఇంకా అది కూడా పోసి పెట్టేసి ఇంకా అక్కడికి పని అయిపోయింది. అంతా లసిత కిందన కూడా చెత్తలు దోసేసింది. నేనైతే సర్దుతూనే ఇక్కడ కూరాకు పప్పు కూడా పెట్టున్నాను కుక్కర్లో, అది ఉడికిపోయింది. ఇంకా దాంట్లోకి ఉప్పు చింతపండు వేసి పప్పు అయితే పామేస్తున్నాను. ఇక్కడ పప్పు కూడా నానిపోయిందండి. రైస్ కుక్కర్లో బియ్యం కూడా కడిగి పెట్టేశాను, అది తీయలేదు ఈ హడావిడిలో పడి. ఇంకా కూర తిరగబాత పెట్టేస్తున్నాను. ఫస్ట్ కూర అయిపోతే మళ్ళీ కావాలంటే వడ చేయొచ్చని ఆనియన్స్ కట్ చేసి కూర అయితే తిరగబాత పెట్టేస్తున్నాను. నాకు ఫుల్ చెమటలు పట్టిపోయింది, అది నా వల్ల కూడా గల, అందుకే గబగబాని చేసేస్తున్నాను. ఇంకా తిరగబాత అయితే పెట్టేశాను. ఆనియన్స్ వేగిపోయాక ఇంకా పప్పు పామిన పప్పు ఎత్తి ఇంతలోకి పోసుకునేస్తున్నాను. మెత్తగా పామేశాను పప్పు గుత్తితో. ఇంకా తాలింపు ఏం చేయటం లేదండి. ఇంకా ఆల్రెడీ ఇక్కడ పప్పు నానబెట్టేసాను కదా, వడ చేస్తాం కదా, ఇంకా వడ చేస్తే ఇంకా తాలింపులు ఏం తినరు, కూరగాయలు తాలింపు చేస్తే కూడా. ఆ రోజు థర్స్డే అండి, ఇంకా అందుకనే నేను నాన్ వెజ్ ఏం చేయలేదు. ఇంకా కూర అయితే అయిపోయింది. ఇంకా మొత్తం ఒకసారి కలిపి ఉప్పు ఉందా లేదా చూసుకొని స్టవ్ అయితే ఆపేసాను. మూత పెట్టి ఇంకా దాన్ని పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడ రసంకైతే తిరగబాత పెట్టి పోసేస్తున్నాను.
రసం కూడా లేదు, ఇంకా రసం కూడా పెట్టాను. వడకి, ఈ పచ్చని పప్పు వడకి రసంతో నంచుకొని తింటే చాలా బాగుంటుందండి. అందుకనే నేను రసం పెట్టాను. మాకైతే ఉద్దు వడ ఇష్టము, మా తాతకి అయితే ఈ పచ్చని పప్పు అంటే ఎక్కువ ఇష్టము. ఇంకా ఆయన వచ్చినప్పుడు అయితే ఇంకా పచ్చని పప్పు వడే చేస్తాను. మా వారుని అడిగాను, మీకు ఉద్దిపప్పు వడ చేసి పెట్టేదా అంటే, వద్దులే తాతకి ఏది ఇష్టమో అదే చేసేలే అని చెప్పారు. ఇంకా సరే అనేసి అని ఇంకా తాతకి ఏది ఇష్టమో అదే చేస్తున్నాను. ఇక్కడైతే రైస్ కూడా పెట్టేస్తున్నాను రైస్ కుక్కర్లో. ఇంకా డబ్బాలు కొన్ని పెండింగ్ ఉంటే అవన్నీ కూడా ఎత్తి పెట్టేశాను. ఇంకా రైస్ ఆన్ చేస్తున్నాను. కడిగిలాగా పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చి నేను రసం పెట్టేసి ఈ వడకైతే నేను ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ తరిగి అయితే పెట్టుకుంటున్నాను రసం కాగే లోపల. ఇవి వేస్తేనే బాగుంటుందండి ఈ పచ్చిని పప్పు వడకైతే. పుదీనా ఉంటే కూడా పుదీనా వేస్తే కూడా చాలా బాగుంటుంది. నాకు పుదీనా లేదు కాబట్టి నేను కొత్తిమీర, కరివేపాకే వేసాను. ఇక్కడ రసం అయితే అయిపోయింది నేను తరిగి పెట్టుకునే లోపల. ఇంకా ఒక గిన్నెలోకి పోసి మూత పెట్టుకుంటున్నాను. ఇంక ఇదైతే పక్కన పెట్టేశాను రసం పెట్టేసి. ఇంకా స్టవ్ పైన అయితే కొంచెము మెస్సీగా ఉంటే ఇంకా వంటంతా అయిపోయిందనేసి అని ఇంకా స్టవ్ అయితే నీట్గా తుడిచేసి స్టవ్ బండ అంతా తుడిచేసాను. ఇంకా వడ ఒక్కటే కాబట్టి ఇంకా ఏం పడదులే అనేసి అని స్టవ్ అంతా క్లీన్ చేసేసాను. ఇంకా తరిగేటివి కూడా అంతా అయిపోయింది. ఇంక ఇక్కడ ఫస్ట్ నూనె అయితే పెనంలో పోసి వేడి చేస్తున్నాను. ఇది వేడెక్కే లోపల నేనైతే మిక్సీకి వేసుకునేద్దాము పప్పు అనేసి అని ఇంకా నూనె పోసి పెడుతున్నాను. నూనె అయితే సిమ్లో పెట్టేశాను. పప్పు కూడా కడిగేశాను. కొంచెం పప్పు అయితే ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్లోకి అయితే వేసేసాను. 2 పిడికిలంతా వేసానండి. ఏమంటే పప్పు కొంచెం క్రంచీగా ఉంటుంది, వడలు అలాగా తగులుతూ ఉంటే బాగుంటుంది. ఇంకా దాంట్లో నేను సోంపు కూడా వేసాను. మిక్సీలో అయితే కొంచెం సోంపు వేసి పప్పు వేసాను. ఇది ఇంకా మెత్తగా రుబ్బుకున్న ఏం పర్లేదండి. ఇక్కడ ఆల్రెడీ నేను కొంచెం క్రిస్పీనెస్ కోసము పప్పు విడిగా పెట్టేశాను కదా, ఇది ఇంకా పప్పు అయితే నేను మెత్తగా వేసుకునేస్తాను.
ఇంకా అంతా పప్పునైతే మిక్సీకి వేసేస్తున్నాను. ఇంక ఇక్కడ పప్పు అంతా మిక్సీకి వేసుకున్నాను. నాకైతే కలిపేదానికి కొంచెం ఇరుగ్గా అనిపించింది ఆ బౌల్ అయితే. ఇంకా నేను పెద్దదిగా ఉండే బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే పోసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసాను, కొంచెం వంట సోడా వేసాను క్రిస్పీనెస్ కోసమని. మామూలుగా అయితే వడలోకి వేయను నేను. ఈ పచ్చని పప్పు వడకైతే కొంచెం సోడా వేస్తే క్రిస్పీగా వస్తుంది. ఇంకా అందుకని నేను వేసేసి మొత్తం ఒకసారి బాగా కలిపేస్తున్నాను. పప్పుకంతా ఉప్పు కారం కలవాలి కాబట్టి ఇంకా మొత్తం ఒకసారి కలిపేశాను. కలిపేసి రెడీగా పెట్టుకునేసాను. ఇంకా కొంచెము ఒకసారి వేసి చూశాను, నూనె అయితే కాగిపోయింది. ఇంకా అందుకని ఇంకా వడలంతా తట్టి వేసేస్తున్నాను. ఈ వడలైతే భలే వచ్చినాయండి, క్రిస్పీగా ఉన్నాయి వడలైతే. పిల్లలైతే అటుపోతూ ఇటుపోతూ తినేశారు, అంత బాగా నచ్చాయంట వాళ్ళకు కూడా. నేను ఎక్కువ ఇది చేయనండి, ఎక్కువగా ఉద్దు వడలే చేస్తాను, అది బలం అనేసని. ఎవరైనా వచ్చినప్పుడు, మా తాత వచ్చినప్పుడు వాళ్ళకు ఇష్టం కాబట్టి ఇదైతే చేస్తాను. నేను ఎక్కువగా పిల్లల కోసం అయితే ఉద్దు వడలే చేస్తాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇంక ఇవన్నీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకుంటున్నాను. అందరికీ ఇష్టమే కానీ ఇది అంతగా తినము. ఉద్దు వడ అయితే బలమని ఎక్కువగా అదే చేసి పెడుతుంటాను. మా వారు కూడా అదే చేసి పెట్టమంటారు పిల్లల కోసమని. ఇది అంతగా నచ్చదు మా వారికి, ఎక్కువ ఇష్టం ఉండదు. తింటారు కానీ ఎక్కువ ఉద్దు వడ ముద్దపప్పు చేసి పెడితే వాళ్ళకి బాగా ఇష్టము. పిల్లలకి అది చేసి పెట్టు బలము అని అంటారు, వారానికి ఒకసారన్నా చేసి పెట్టు అంటారు. నేనే ఎప్పుడన్నా ఒకసారి చేస్తాను. మా పాప ఆయిల్ వస్తువులు నేను అంతగా తినను అని అంటుంది చేస్తే కూడా. ఇంకా ఎప్పుడన్నా ఒకసారి ఏదన్నా అకేషన్ ఉన్నప్పుడు చేసి పెడుతుంటున్నాను. ఇంక ఇవాళ బర్త్డే అనేసి అని నానబెడదాం అనుకున్నా పప్పు. ఇంకా ఈ వడ చేయమన్నారని తాత వస్తాడని ఇంకా నేనైతే ఇదే చేసేసాను. చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇంకా మిగిలిన పిండితో కూడా నేనైతే వడలు చేస్తున్నాను. డింపుల్ అయితే లేడు, అమ్మ దగ్గరుండాడు. ఈవినింగ్ వస్తామన్నారు, అమ్మని రమ్మన్నాను. ఇద్దరికి కేక్ తెప్పించి కట్ చేపిద్దాము అనుకున్నాను. వాళ్ళైతే ఒప్పుకోనే లేదు. నేను వెళ్ళి తెస్తానంటే మాకొద్దు, మేమేమన్నా చిన్నపిల్లలమా, వద్దంటే వద్దు అని చెప్పి నన్ను పోనివ్వలేదు.
ఇంకా సరే అనేసి అని ఇంకా నేను ఇంకా గమ్మున అయిపోయినా. ఇంకా వాళ్ళు ప్రతిసారి వద్దు వద్దు అనేసి అని నన్ను పోనీలేదు. ఇంకా అందుకని మేము గమ్మున అయిపోయాము. పిల్లలైతే చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నారు, కేక్ తెచ్చి వాళ్ళ అమ్మమ్మకి వాళ్ళ డాడీకి ఒకేసారి కట్ చేపియాలని. ఇంకా వాళ్ళైతే ఒప్పుకోలేదు, మాకొద్దు, ఇష్టం లేదు ఇష్టం లేదు, మాకు అలవాటు లేదు అని చెప్పారు. ఇంకా సరే అని మేము గమ్మున అయిపోయాము. ఇక్కడైతే నేనైతే వడ చేసి ఒకసారి టేస్ట్ అయితే చూస్తున్నాను. వడలు అయితే చాలా బాగున్నాయండి, క్రిస్పీగా ఉన్నాయి. నేను ఉప్పు అంతా ఉందా లేదా అని చూస్తున్నాను. చాలా బాగున్నాయండి వడలైతే. ఇంకా వైట్ రైస్ కూడా అయిపోయింది. ఇంక ఇక్కడ పెరుగు కూడా ఉంటే అది కూడా ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టాను. ఇంకెక్కడ వడలైతే ఫ్రై చేసేస్తున్నాను. కొంచెం పిండి అయితే మిగిలిపోయింది. ఈవినింగు డింపులు అమ్మొచ్చాక చేద్దాంలే అనేసి అని ఇంకా నేనైతే ఇంకా అంత అయితే చేయలేదు. కొంచెం పిండి అయితే తీసి పక్కన పెట్టేశాను. ఇంక ఇలా అయ్యాయండి. పిల్లలకి మా వారు వచ్చారు, మా తాత కూడా వచ్చాడు. ఇంక వాళ్ళకంతా వేసి అయితే ఇచ్చేసాను, వాళ్ళైతే తినేశారు. ఇంకా ఈవినింగు అమ్మ డింపులు అయితే వచ్చారు. ఇంకా వాళ్ళ నాన్నకైతే గ్రీటింగ్ కార్డు ఇచ్చిందండి. లస్తానే డ్రాయింగ్ చేసింది, ఎంత బాగా చేసిందో చూడండి. హ్యాపీ బర్త్డే డాడీ అనేసి అని డ్రాయింగ్ వేసి ఎంత బాగా చేసిండదో చూడండి, రెడీ చేసింది కెచ్చులతో. నాకైతే భలే నచ్చింది ఈ డ్రాయింగ్ అయితే. వాళ్ళ నాన్నకు కూడా బాగా నచ్చింది, మా అమ్మకు కూడా చేసి ఇచ్చిందండి. అదైతే వీడియో తీశాను, చాలా రోజులు అయిపోవడంతో మిస్ అయిపోయింది వీడియో క్లిప్ అయితే. ఫొటోస్ ఉంటే అవి మటుకు యాడ్ చేస్తున్నాను చూడండి. మొత్తం ఫ్యామిలీని అంతా వేసిండది లస్త అయితే. ఇంకా ఈవినింగ్ అయితే పూజ చేసేసారు పిల్లలైతే. ఇంకా లస్త ఏమో నాకు సామాన్లు దోమిచ్చింది. ఇంకా నేనైతే టీ పెడుతున్నాను. ఇంకా టీ పెట్టి అందరికైతే ఇచ్చేసాను. ఈరోజు డిన్నర్కి అయితే నేనేం చేయలేదు. పిల్లలైతే బయట నుంచి తెచ్చుకొని తినాలని చెప్పారు. ఇంకా బిర్యానీ అయితే నేనే చేస్తూనే ఉంటాను. థర్స్డే అమ్మ తినదు, నేను తినను. ఇంకా పిల్లలైతే తింటారు, కానీ నేను ఇంట్లో కూడా తేనివ్వనండి. థర్స్డే అయితే నేను ఒప్పుకోను, అందుకే ఇంకా చేసి లేదు ఇంట్లో కూడా. ఇంకా అందుకని బయట నుంచి అయితే గోబీ మంచూరి తెచ్చాడు, గోపి దగ్గర తెప్పించాము.
ఫస్ట్ అయితే ఈవినింగ్ అయితే ఇది తినేసాము. ఇంకా నైట్కి అయితే మేము గోబీ రైసు, మష్రూమ్ రైస్ అయితే తెప్పించుకున్నాము. ఇంకా అందరం అయితే తినేసాము. ఈవినింగ్ అయితే గోబీ మంచూరి తినేసాము. ఇంకా నైట్కి అయితే గోపి డింపుల్ పోయేసి మా ఇంటి దగ్గరలో ఉండే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో అయితే ఇది తీసుకొని వచ్చారు, గోబీ రైసు, మష్రూమ్ రైసు. చాలా బాగుండిందండి. నాకు మష్రూమ్ రైస్ అంటే చాలా ఇష్టము. నేనైతే మష్రూమ్ రైస్ వేసుకొని తినేసాను. ఇంకా అందరం అయితే షేర్ చేసుకొని అయితే తినేసాము. కొంచెం మిగిలిపోయింది కూడా. ఇంకా నాన్నకు కూడా అమ్మని ఎత్తుకొని వెళ్ళిపోమని చెప్పాను. వద్దమ్మా, మీ నాన్నకి ఇవంతా ఇష్టం లేదంటే, లేదులేమ్మా కొంచెమేలే ఎత్తుకొని పో, కొంచెం టేస్ట్ చూడమను అనేసి అని ఇచ్చి పంపించేశాను. ఇంకా నేనైతే ఇక్కడ అందరికీ వేసి ఇచ్చేస్తున్నాను. ఇదైతే మష్రూమ్ రైస్ అండి, చాలా బాగునింది. నాకైతే మష్రూమ్సే ఎత్తుకొని తినేస్తాను నేనైతే, అంత ఇష్టం నాకు మష్రూమ్ రైస్ అంటే. ఇంకా గోబీ రైస్ కూడా కట్ చేసి వేసి ఇచ్చాను మా వారికి అయితే. ఇది వచ్చి గోబీ రైస్ అండి, చాలా బాగుంది ఇది కూడా. ఇంకా అందరం అయితే ఇలాగ వేసుకొని అయితే తినేసాము. ఇంకా అమ్మ బయలుదేరుతుంటే నేనైతే వడలు చేసి పంపించాను నాన్న కోసమని. ఈవినింగు ఇంట్లో మధ్యాహ్నం చేసినటివే ఉంటే అమ్మ డింపుల్ అయితే తిన్నారు. నేనైతే ఇంకా నాన్నకి ఇవ్వలేదు కదా అనేసి అని నాన్న కోసం అయితే ఇంకా వడలైతే చేసి పంపించాను అమ్మ వెళ్ళేటప్పుడు. ఇంకా డింపుల్ని అయితే వదిలేసి అమ్మ అయితే బయలుదేరేసింది. డింపుల్ అయితే మళ్ళీ పోతాను అమ్మమ్మతో అంటా ఉన్నాడు, లీవులు కదా అనేసి అని. నేనైతే 2 రోజులు ఉండు డింపుల్, నాకు డింపుల్ లేకపోతే నాకు పొద్దుపోదండి. ఇంకా అరుస్తా అన్నా ఉంటాను కానీ వాళ్ళు లేకపోతే ఇంట్లో ఏందో ఖాళీగా ఉన్నట్టు ఉంటుంది. ఇంకా అమ్మ అయితే బయలుదేరేస్తుంది. ఇంక ఈరోజు వ్లాగ్ కూడా ఇంతే అండి. మీకు నచ్చుంటే లైక్ చేయండి.